Mulla Naseeruddin మహాశయ, మీరు ఏం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాను? మీరే చెప్పారు కదా మీ విజయనగరంలో బట్టలకు మనిషి కంటే ఎక్కువ విలువిస్తారు అని. అందుకనే మేము మీవి అలాగే మీ శిష్యుల బట్టలను గౌరవిస్తున్నాము. పప్పు పోసి వాటి గౌరవాన్ని ఇంకా పెంచుతున్నాము. మీ భాషలో దాన్ని ఏమంటారు? అది ఆ సన్మానిస్తున్నాం సన్మానిస్తున్నాం.
అవునవును, మా స్వామి వస్త్రాలు కూడా ఆయనలాగే దివ్యమైనవి. నేను కూడా వాటిని గౌరవిస్తాను. మీరే నా దృష్టిలో స్వామి, మీరే దేవుడు, నా దృష్టిలో మీరే సర్వస్వం. స్వామి
వరుణమాల,
చెప్పండి స్వామి,
వరుణమాల,
చెప్పండి స్వామి.
అసలు నువ్వేం చేశావు?
మీకు సన్మానం
సన్మానం అయిపోయిందా లేక ఇంకా చెయ్యాలా?
అయ్యింది, పూర్తయ్యింది.
అయితే వెళ్ళు.
మీ ఆజ్ఞ.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు నా వస్త్రాలకు సన్మానం చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు నేను మీ వస్త్రాలను సన్మానిస్తాను.
లేదు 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 లేదు, చూడండి రాజగురువు, మీరే చెప్పారు కదండి నా బట్టలు మాసిపోయాయి అని, వాటి మీద దుమ్ము కొట్టుకుపోయింది అని. అందుకనే మీ శిష్యులిద్దరూ నన్ను ముష్టివాడు అన్నారు. ఇక మీరు వీటిని గౌరవించకండి, ఎందుకంటే ఇవి మాసిన బట్టలు. రేపు శుభ్రమైన బట్టలు వేసుకుని వస్తాను, మంచి బట్టలు వేసుకుని వస్తాను. ఆ బట్టల్ని గౌరవించండి మీరు. ఇప్పుడు చూసారా, మీ బట్టలు కొంచెం కొంచెం శుభ్రంగా కనిపిస్తున్నాయి. ఆ పప్పు గిన్నె నాకు ఇవ్వండి, నేను గౌరవంగా మీ గౌరవాన్ని ఇంకా పెంచుతాను. ఇవ్వండి ఇవ్వండి. మీ గౌరవాన్ని మీరే పెంచుకున్నారు. చూడండి, ఇంత రుచికరమైన భోజనం పెట్టినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మనసుతో కృతజ్ఞతలు చెప్తున్నాను.
ధన్యవాదాలు.
రాజ్గురు, ఇక మీ దగ్గర సెలవు తీసుకుంటాను. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అల్లా హాఫీజ్. ఓహో
దరిద్రం వదిలింది.
ఆ రాజగురు, మీకేమనిపిస్తోంది?
ప్రణామాలు.
పండిత రామకృష్ణ నా చిక్కుముడిని పరిష్కరించగలడంటారా?
నేనెలా చెప్పగలను ముల్లా నసీరుద్దీన్ మహాశయ?
అవును, మీకేం తెలుస్తుందిలే. నాకు బాగా నిద్ర వస్తుంది, ఇక నేను వెళ్తాను. షబ్బ ఖైర్.
ఏంటి?
నాకేం అర్థం కాలేదు.
శబ్బాడేరా? ఈ శబ్బా ఎవరిని అలా అనేసి వెళ్ళాడు?
ఏదైనా కానివ్వండి, చూడు గురువుగారిని చూడు.
చూస్తుంటేనే నాకు నవ్వు వస్తుంది.
ఎంత గాఢ నిద్రలో పడుకున్నారు. అమ్మేశ్వరి, ఏమన్నావు? రోజు పొద్దున్నే లేచి వ్యాయామం చెయ్యాలా? అటు చూడు, గంట కుమార్ సలహా ఇచ్చాడు. రామా, గాడిద పెంచుకుందాం గాడిదను, ఒక్కటి సరిపోతుంది కదా, ఈ ఇంట్లో ఒకే గాడిద అవసరం. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే తుకారాం ఏ సలహా ఇచ్చాడో దాన్ని అమలు చేయడం అవసరం అనిపిస్తుంది. నేను సెలవు తీసుకొని ఒక్కడే ఏదైనా రమణీయ ప్రదేశానికి బయలుదేరిపోతాను. వీళ్ళందరి నుంచైనా విముక్తి లభిస్తుంది.
రామా, నీలో నువ్వే ఏం మాట్లాడుకుంటున్నావు? ఎవరైనా చూశారంటే పిచ్చివాడు అనుకుంటారు. నన్నైనా లేపుండాల్సింది.
నువ్వు నోరు మూసుకుబద్దు, నేను ముందు నుంచి ఆందోళనలో ఉన్నాను. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు చిక్కుముడిని ఎలా పరిష్కరించాలని ఇదే బెంగతో అనువాద పని కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను నేను.
మంచిది రామా, నేను నిన్ను ఇబ్బంది పెట్టనులే. నువ్వు ఏకాంతంలో ఏం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడుకో. కానీ ఎలాగైనా ముల్లా నసిరుద్దీన్ ప్రశ్నకి సమాధానం ఆలోచించు.
నువ్వు ఊరుకో. మహారాజ్ గారు ఇచ్చిన ఈ అనువాద పని సరిగ్గా చేయలేకపోతున్నానే. అది చాలక సేట్ రాజారాం విజయనగర ఇతిహాసానికి సంబంధించి రాయమని సలహా ఇచ్చారు. సలహా సలహా సలహా, అందరూ నాకెందుకు సలహాలు ఇస్తున్నారు?
అడగకుండా దొరికే వస్తువుని నా ముందు ప్రవేశపెట్టు, నాకంటే గొప్పవాడు అయిపో. గుర్తుంచుకోండి, మీరు మీ రూపంలో ఉండే పొందాల్సి ఉంటుంది దాన్ని. ఇది ఈ చిక్కుముడి యొక్క షరతు.
ఆ ఓ
అమ్మా, అమ్మా లే, అమ్మా లే, చూడు అమ్మా, నువ్వు వ్యాయామం చేయమని పొద్దున్నే చెప్పావు. తను రాత్రి నుంచే మొదలు పెట్టాడు.
ముల్లా.
ప్రణామాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ప్రణామాలు ప్రణామాలు
ప్రణామ. ఆదాబ్ ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ప్రణామాలు ప్రణామాలు. ఏమైంది కోత్వాల్ గారు, ఈరోజు చాలా సంతోషంగా కనబడుతున్నారు?
మహాశయ, మీరు ఎలాంటి ఉపాయం చెప్పారో నేను అలాగే చేశాను. ఇంట్లో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
ఏమంటున్నారు? మంచిది, చాలా మంచిది. రాజగురువు గారు, నేను మీ బట్టల్ని అంతగా గౌరవించాను, మీరు ఆ బట్టల్ని విప్పేశారా? వేసుకుని రావాల్సింది. రాజదర్బార్లో అంతా చూస్తే మీకు గౌరవంగా ఉండేది.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, నేను అడగడం మర్చిపోయాను. నేను ఆశిస్తున్నాను, నిన్న మా ఇంటి భోజనం మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఆహా, చాలా రుచిగా ఉంది, చాలా రుచిగా ఉంది. అదే మన పండితుడు రామకృష్ణ గారు, మహారాజు గారు రాలేదే?
<laughs> ముల్లా నసీరుద్దీన్ గారు, ఆయన మహారాజు మహారాజే కదా. ఆయన ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఆయన్నెవరు ఆపగలరు?
రామకృష్ణ పండితుడి గురించి అంటారా? రామకృష్ణ పండితుడు ఎప్పుడూ దర్బారుకు ఆలస్యంగానే వస్తారు. మహారాజుకి ప్రియమైన వాడు కదా, అందుకే అనుచిత ప్రయోజనం పొందుతాడు.
నాది ఒక సలహా రాజగురు, మీరు కూడా మహారాజుకి ప్రియమైన వాళ్ళవండి.
అవును.
ఎవరు కాదనగలరు?
నేను మహారాజుకి ప్రియమైన వాణ్ణి ఎలా అవ్వాలి? ఆ రామకృష్ణ పండితుడు నాకు అవకాశమే ఇవ్వడే, ఇవ్వడు.
అవునా?
మహారాజు గారు ఉన్నారు కదా, సమస్యలన్నింటికీ పరిష్కారం రామకృష్ణ పండితుడితోనే చేయిస్తారు.
అలాగా?
కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవి చిటిక వేసే లోపు రెప్పపాటులోనే నేను పరిష్కరించగలను. కానీ మహారాజు నా సహాయాన్ని తీసుకుంటే కదా, ఏం చేయాలి?
అబ్బో,
అవును మహాశయ, మహారాజు నాకు ఆదేశమిస్తే నేనే స్వయంగా రుజువు చేయగలను నేను పండిత రామకృష్ణ కంటే తెలివి తక్కువ వాడినేమి కాదని.
అవునా? ఆందోళన పడకు, నేను మీకోసం మహారాజుకు సిఫారసు చేస్తాను.
<laughs> ధన్యవాదాలు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఆదా ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
నేను ఆశిస్తున్నాను మహారాజా, నేను ఏ చిక్కుముడిని వేశానో దానికి ఇవాళ జవాబు దొరుకుతుందని.
అవును, మేము కూడా అదే ఆశిస్తున్నాము.
వచ్చేసాడు వచ్చేసాడు.
గురుగారు గురుగారు అదిగో చూడండి పండితుడు రామకృష్ణ.
మళ్ళీ ఆలస్యంగా వచ్చాడు.
అయితే నేనేం చేయాలి? నృత్యం చేయాలా? మహారాజా ఆయన్నేమీ అనడు కదా.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు.
మహారాజా, అది ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ప్రశ్నకు పరిష్కారం తీసుకొస్తుంటే ఆలస్యమైపోయింది.
మీకు పరిష్కారం దొరికిందా? అడగకుండా దొరికే వస్తువు దొరికిందా?
దొరికింది ముల్లా నసీరుద్దీన్ మహాశయ. ఇక ఎంత దొరికిందంటే మొత్తం సంచి నిండిపోయింది.
ఏమంటున్నారు?
అవును.
ఆహా, మేము కూడా చూస్తాం. మీకేం దొరికింది? విప్పు, త్వరగా విప్పు.
ఇప్పుడే చూపిస్తాను.
ఇందాకే కదా సంచి నింపుకుని తెచ్చాను అన్నాడు, ఇప్పుడు వెతుక్కుంటున్నాడు.
చూపిస్తాను గురువర్య.
సరే చూపించండి చూపించండి చూపించండి. ఓహోహోహోహో.
క్షమించండి, పొద్దున్నుంచి దగ్గొస్తుంది.
పండిత రామకృష్ణ, నా సలహా వినండి. మీరు తులసి కషాయం తాగండి, దాంతో మీకు వెంటనే ఉపశమనం కలుగుతుంది.
కాదు, దగ్గుకి రామబాణం లాంటి చిట్కా నేను చెప్తాను. పండిత రామకృష్ణ గారు, మీరు మిరియాలను నూరి గోరువెచ్చని నీటితో కలిపి గడగడా తాగండి, వెంటనే ఉపశమనం కలుగుతుంది.
వినండి రామకృష్ణ పండితుల వారు, మీరు ఒక పని చేయండి, నా సలహా వినండి. మీరు తేనె తాగండి, మీ దగ్గర ఉంది కదా, అది మాయమైపోతుంది.
గోరువెచ్చని నీటిలో కలిపి తాగండి.
రామకృష్ణ పండితుడా, నా సలహా నా సలహా తేనె తాగండి.
నా సలహా వినండి, నేను చెప్తున్నాను కదా, తులసి కషాయం.
అరే మీరిద్దరూ నోరు మూసుకోండి, నేను చెప్తున్నాను కదా, నా సలహా వినండి, మీరు తేనె తాగండి.
నా సలహా విని తులసి కషాయం తాగండి.
మహామంత్రి గారు, నా సలహా ఏంటంటే మీరు తేనె తాగండి.
కొంచెం అర్థం చేసుకోండి.
కాదు, నేను చెప్తున్నాను కదా, మీరు మూడు తాగండి.
నా సలహా ఏమిటంటే మీరు కషాయమే తాగాలి.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఆశిస్తున్నాను మీకు అడగకుండానే దొరికే వస్తువు కంటికి కనిపించిందనుకుంటా.
అడక్కుండానే ఇస్తున్న వస్తువు కనిపిస్తోందా? ఎక్కడుంది? నాకెక్కడా కనిపించడం లేదే.
పండిత రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, అడగకుండానే ఇచ్చే వస్తువు ఏంటంటే సలహా. అది ఈ సమయంలో మంత్రివర్యులు, గురువర్యులు, అలాగే కోత్వాల్ మహాశయుడు నాకు ఇస్తున్నారు కదా, సలహా అనేది ఎలాంటి వస్తువు అంటే అది అడగకుండానే సరిపడే మోతాదులో మనుషులకు లభిస్తూ ఉంటుంది. ఏమంటారు ముల్లా నసీరుద్దీన్ మహాశయ? నేను చెప్పింది నిజమే కదా?
పండిత రామకృష్ణ, నువ్వు గెలిచావు, నువ్వే గెలిచావు. నాకు సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి నువ్వు నాకు మిత్రుడివి. శుభాకాంక్షలు.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
అద్ అత్యద్భుతం పండిత రామకృష్ణ.
రామా, నువ్వు నన్ను రక్షించావు. నువ్వే నాకు నిజమైన మిత్రుడివి.
పండిత రామకృష్ణ చాలా తెలివైనవాడు. ఈసారి ఇంకా కష్టమైన చిక్కుముడిని అడుగుతా. మీరు నన్ను చాలా సంతోషపెట్టారు. నా తర్వాత చిక్కుముడికి జవాబు మీరు చిటికలో వెతుకుతారు. చాలా తేలికైన చిక్కుముడి.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, నాకు కాస్తంత కూడా విశ్రాంతి తీసుకునే సమయం దొరకదా? ఎందుకంటే నేను అనువాదం లాంటి గొప్ప పని పూర్తి చేయాల్సి ఉంది కదా.
చాలా బాధాకరం రామకృష్ణ, నాకు సమయం చాలా తక్కువ ఉంది. నేను బాగ్దాద్కి వెళ్ళిపోవాలి. మీరు ఏదైనా అడిగితే నేను ఇవ్వకపోవడం అలా ఎప్పుడైనా జరిగిందా? జరగదు. ఇప్పుడు నేను నా రెండవ చిక్కుముడి అడుగుతున్నాను. అందరూ జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. మీ నగరంలో నన్ను పోలినవాడు ఒక్కడున్నాడు. వాణ్ణి వెతకండి, మీ తెలివిని ఉపయోగించండి. చిక్కుముడి మళ్ళీ చెప్తున్నాను. మీ నగరంలో నన్ను పోలినవాడు ఒకడున్నాడు. వాణ్ణి వెతకండి, మీ తెలివి ఉపయోగించి. చాలా తేలిక, ఆలోచించండి, ఆలోచించండి.
పోలినవాడు తెలివి. అసలే చాలా కష్టమైన చిక్కుముడి, అది కూడా విదేశీ భాషలో.
మహాజ్ఞానైన మన గురువుగారు ఏమంటున్నారంటే ఈయనేదో
తెలుగులో అడిగితే వెంటనే చెప్పేవాడు అన్నట్టు.
ఏమైంది పండిత రామకృష్ణ? చిక్కుముడి కష్టంగా ఉందా? మరేం ఆలోచిస్తున్నారు? తెలివిని గుర్రంలా పరిగెత్తించండి. ఢిడిం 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 అని పరిగెత్తించండి.
పోలినవాడా అంటే మీలాంటి మొహం ఉన్నటువంటి వ్యక్తా?
అవును కోత్వాల్ గారు.
విజయనగరంలోనా?
అవును అవును.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మిమ్మల్ని పోలిన మొహం ఉన్న వ్యక్తి విజయనగరంలో నిజంగానే ఉన్నాడా లేక ఊహలో ఉన్నాడా?
నిజంగానే పండిత రామకృష్ణ, నేనెప్పుడూ దర్బారికి వచ్చి వెళ్ళినా రోజు చూస్తాను. పైగా తను నన్ను అనుకరిస్తాడు కూడా.
అవునా?
చూడు పండిత రామకృష్ణ, మీ దగ్గర రేపటిదాకా సమయం ఉంది. రేపటికల్లా ఆ వ్యక్తిని నా దగ్గరికి తీసుకురావాలి.
ఏమైంది రామా? ఏ ఆలోచనలో పడ్డావు?
బంధు, ఈ రెండవది ఎంత తేలిగ్గా కనిపిస్తుందో అంత తేలిక కాదు.
తేలిగ్గా ఎందుకు లేదు? ముల్లా నసీరుద్దీన్ మహాశయుడే స్వయంగా చెప్పాడు తన పోలికలున్నవాడు నిజంగానే ఉన్నాడని, ఏదో ఊహ కాదని. పైగా తనను ఆయన దర్బారుకి వచ్చి వెళుతున్నప్పుడు చూస్తున్నాడు.
అదే కఠినమైన విషయం బంధు. నిజంగానే ఉన్న ఆయన పోలికలున్న వాణ్ణి వెతకాలి, ఊహలోని వాడి కాదు.
రామా, నన్ను భయపెట్టొద్దు.
నేనేం నిన్ను భయపెడతాను, నేనే స్వయంగా భయపడుతున్నాను.
ఒకవేళ నువ్వు కూడా భయపడితే నా ప్రాణాలు ఎవరు కాపాడతారు? ఏదైనా చెయ్యి రామా, ఏదైనా చెయ్యి.
చేస్తాను చేస్తాను, రేపటిదాకా సమయం ఉంది కదా, నువ్వు శాంతించు. నాకేమనిపిస్తుందంటే ఈ ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు తన దేశ బాగ్దాద్ నా పిలక అలాగే మహారాజు మీసం తన వెంట తీసుకెళ్లే తీరుతాడని.
మీరు నాతో ఏమైనా అన్నారా?
లేదు లేదు, నేనేమనలేదే, నేనేమనలేదు, ఏమనలేదు ఏమనలేదు నేను.
అలాగే మేము ఆశిస్తున్నాము రేపు ఉదయంలోగా మీరిచ్చిన చిక్కుముడికి పండిత రామకృష్ణ పరిష్కారం వెతకగలడని.
అలాగే మహారాజా.
ఒక్క క్షణం ఆగండి రామకృష్ణ పండితుడా. మహారాజా రామకృష్ణ పండితుడు ఇంతవరకు అనువాదం పూర్తి చెయ్యలేదు.
మహారాజా, అది నేను త్వరలోనే పూర్తి చేస్తాను, నమ్మకం ఉంచండి.
ఏం లేదు రామకృష్ణ పండితుడా, మీరు నాకు ప్రియమైన వాళ్ళు, అందుకే నేను మీకు గుర్తు చేస్తున్నానంతే.
అలాగే గురువర్య, నాకు తెలిసి నేను మీకు అందరికంటే ప్రియమైన వాణ్ణి. గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. అది నేను త్వరలోనే పూర్తి చేస్తాను. నేను బయలుదేరడానికి అనుమతి కోరుతున్నాను మహారాజా.
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
ప్రణామాలు. ప్రణామాలు గురువర్య, ప్రణామాలు.
రామా, ముల్లా నసీరుద్దీన్ పోలికలున్నవాణ్ణి ఎక్కడ వెతుకుతావు?
బంధు, ముల్లా నసీరుద్దీన్ చిక్కుముడిలో ఖచ్చితంగా ఏదో లోతైన అర్థం దాగున్నట్టుంది.
ఎంత లోతుకి దిగుతావో అంత లోతుకి దిగురామా, నన్ను మాత్రం కాపాడు చాలు.
నువ్వు శాంతించు బంధు, నేను చెప్పాను కదా నేను నీకేమీ కానివ్వనని. చూడు, ముల్లా నసీరుద్దీన్ ఏమన్నారంటే ప్రతిరోజు దర్బారుకు వెళ్తుంటే ఆయన పోలికలున్నవాడు తనకు కనిపిస్తాడని. అన్నిటికంటే ముందు దర్బార్ నుంచి అతిథి గృహం వరకు ఆయన ఎక్కడున్నాడో ఒకసారి చూసొద్దాం. ఎవరికి తెలుసు, మార్గంలో ఏదైనా సంకేతం లేదా అలాంటి వాడే కనిపిస్తాడేమో. తను ఈ చిక్కుముడిని పరిష్కరించడంలో సహాయం చేస్తాడేమో.